Hi hello friends, welcome back to our channel ismart Vinod Vlogs. So good morning friends, అందరికీ బాగున్నారా? సో ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ అందరూ? మేమైతే కూడా బాగానే ఉన్నాము. సో ఈరోజు వచ్చేసి ఎప్పటికంటే అంటే ఎప్పుడు భారతి ముందు లేచి నేను లేట్ లేసేవాడిని అనమాట. సో ఈసారి భారతి కంటే ముందు నేనే లేసాను ఈరోజు నిద్ర. భారతి కంటే ముందుగా ఈరోజు నేనే నిద్ర లేస్తాను అనమాట. అది కూడా ఎందుకంటే తనకు జ్వరం వచ్చింది కాబట్టి కొంచెం. సో నా వల్ల కాదు విను, కొంచెం కొంచెం బాగాలేదు నాకు. ఇంక గ్లోరీకి చెప్పు ఇంట్లో వంట చేయమని అంటే నేను గ్లోరీ దగ్గరికి వచ్చాను అనమాట. అరే లెగ్గు బాయ్, ఏం చేస్తున్నావు?
ఓ
ఇటు ఈడు కానీ వంట చేస్తున్నావా?
ఏం లేదు,
ఈడు వంట చేస్తున్నావా?
యాలేదు, ఆడ పెట్టింటే ఫ్రిడ్జ్లో పెడదామన్నా.
ఆ పిల్లకి బాగాలేదు కొంచెం, టమాటా పండు తెచ్చి టమాటా గుజ్జు చెప్పాను.
సరే.
సో అది ఫ్రెండ్స్ మొత్తానికి అయితే కనుక ఈరోజు గ్లోరీ హెల్ప్. వస్తా ఒక బిస్కెట్.
ఆడదించంగా పక్క మొదలు
ఈ పాప పేరు ఏం పేరు చెప్పు నాకు.
బస్ వస్తా
యా పాప పేరు? ఈ పాప పేరు, దీని మీద ఉండే పాప పేరు
బస్ వస్తా.
ప్రశస్తేనే. పాపకు కొనినట్టు వచ్చావునే, నువ్వు కొనుకొచ్చుకున్నావు కదా. ఏ నీకు కొనిచ్చలేదు కదా, ఉండదు కదా డబ్బులు చేతిలో ఉండవు కదా. ఇట్రా ఇట్రా, ఇటు ఉండవు కదా, మరి ఏంటికి తెచ్చుకున్నావు? ఇచ్చలేవు కదా ఇట్లా అసలు నువ్వు కనపడలేకుంటావు, కింద ఉంటావు. ఇప్పుడు అత్త అంగడి పోతుంది, తీసుకొస్తుంది అత్తమ్ముడు పోదులే. పోదురా నువ్వు అంగడికి. టమాటా పండ్లు తెచ్చి టమాటా గుజ్జు చేయాలంట. ప్రిన్స్ అక్క నువ్వు తోలుకు పో, డబ్బులేమి ఇచ్చారు కానీ అంగడి కాడ కనపడలేదు వాళ్ళకి.
ఫస్ట్ ప్రశస్తకు రెండు రూపాయలు తీసుకొని అంగడి కాడ ఇచ్చి వచ్చారు. మరి ఇప్పుడు నాలుగు రూపాయలు ఇచ్చింటే ఆ పాప కూడా కొనుక్కొచ్చింది.
కనపడలేకుంటుంది అంగడి కాడ ప్రిన్స్ అక్క గింత ఉంటుంది కదా.
ప్రశస్త ప్రిన్సే మరి లేట్ అయితే ఆ పాప వస్తుంది కొనుక్కొస్తాను.
ఏ కుక్క, నీ పిల్లల్నే చూపి ఆ బయలుకే రా నీవు. దినాంబు వేసినా కూడా ఆ బయలుకి రా నీవు మమ్మల్ని. సుతం పయ్యాలన్నా కళ్ళు తెరిచింటావా దీని పిల్లలు? అవే దీనికి పిల్లలు, దీని పిల్లలు కళ్ళు తెరిచింటావా? ఎంత వారమైనా పది దినాలు అయినా?
మరి పొద్దు పొద్దు అన్ని
ఇప్పుడు ఇరవై ఏమో, ఇరవయో పంతొమ్మిదో, ఇరవైలా చూసొస్తా మరి. చెప్పులు ఆడుందా ఏమి?
దోశ లేదు ఇడ్లదే.
యాదో ఒకటి. ఓకే, నీకు ఇడ్లీ ఇడ్లీ ఎట్లా చట్నీ వద్దు కదా, చట్నీ వద్దులే నీకు. చెప్పా. సో మొత్తానికి అయితే ఇంక మళ్ళీ ఈరోజు హాస్పిటల్కి వెళ్ళాల్సి వస్తుంది ఫ్రెండ్స్ భారతికి. సో
నీళ్ళ బువ్వ
ఎంత జ్వరం ఉంది, కొంచెం ఆరోగ్యం అటు ఇటు ఉన్న పని పనులు చేసుకుంటారులేండి. కానీ ఈరోజు ఇంక పండుకుందంటే ఇంకా హాస్పిటల్కి వెళ్ళాలన్నమాట ఎట్లా చెట్లు అని చూద్దాం.
సాగర్, అన్ని అన్న సెల్లు ఉంటే పక్కన పడతాను.
హాయ్ చెప్పు, చెప్పు హాయ్ చెప్పు, చెప్పువా?
పాపను పట్టుకో, పాపనే. మీ అన్నది లేదా? మీ అన్నది లేదు.
వంటకి వంట కూడా గ్లోరీ చేస్తుంది. ఇంకా ఏం చేయాలో అర్థం కావట్లేదు ఫ్రెండ్స్. మాకు ఎట్లున్నా సరిపోతుంది కానీ భారతి ఏమన్నా కొంచెం డల్ అయిందంటే ఇంక ఇళ్ళల్లో అంతే, మాకు ఏం చేసుకోవాలో అర్థం కాదు అసలు, అంతే. ఇంకా ఏం చేయాలో అర్థం కాదనమాట. ఇంకా అమ్మాయి ఒక్కటి సైలెంట్ అయితే మొత్తం ఇల్లంతా సైలెంట్ అవుతుంది. సో ఏం చేద్దాం డాడీ ఇప్పుడు? అవును, ఏమన్నా ఐడియా ఉన్నదా? ఇడ్లీ కాదు ఐడియా అడిగింది. సో బేబీ, ఓ బేబీ. లేదమ్మ పండుకునేది ఇంకా. జ్వరం వచ్చేది అమ్మకి, జ్వరం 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 వచ్చేది అమ్మకే. లేపు అమ్మని, లేపు చూడు.
Much, much, much later. Much, much, much later.
Yes friends, Bharati అయితే లేచి కూర్చుంది ఫ్రెండ్స్. నిత్యం దూకున్నాను కదా. సో అమ్మ ఎట్టున్నదమ్మా ఇప్పుడు?
బాగుండదు ఇప్పుడు.
ఆడ హాస్పిటల్ ఏ బేక్ అవుతుందా అనుకుంటున్నాను.
గులిగిలు ఉన్నాయి కదా, అందుకోసమనే ఇంకా బూదిని గులిగిలు వేసుకుంటా.
పోవలేమో అనుకుంటే ఇంకా అమ్మూరికి.
లే లేదు, బాగాలేక పూర్తిగా బాగాలేకుంటే అదే గులిగిలు లేకుంటే పోతుంటేంలే పూర్తిగా. అవి మొన్న వేయింటిం కదా ఆసుపత్రికి, గులిగిలు ఉన్నాయి అన్నిటికి పని చేసేటివి అనమాట జ్వరంకి.
రక్కుండా దానికి ఎంత మేలా, నువ్వు లేస్తలకల్లా అన్నం చేసే.
మరి గ్లోరీ గ్లోరీ దానికి వంట చేసి పాపను కూడా నీళ్ళు పోసి రెడీ చేసి ఇచ్చే తర్వాత నన్ను వచ్చి లేపి ఎవరమ్మా నీళ్ళు పోసిందంటే అత్త అది. ఎవరు నీళ్ళు పోసింది, బట్టలు ఎవరు వేసింది,
డాడీ ఇడ్లీ ఇడ్లీ ఎవరు తినిపించరు? ఏ తెచ్చింది అత్తలే, నీకు ఇచ్చింది ఎవరు?
ఎవరు తినిపి
నాన్న. ఎస్ డాడీ బిడ్డలు ఎవరు ఎవరు? బంగారు తల్లి.
ఈ అమ్మని మన పెట్టాలి ఇంకా. ఎంతసేపు గ్లోరీ పండ పెడతాను రా రా అంటే కూడా ఫాక్టే. నన్ను లేచిన దానికి నన్ను లేకుంటే మన సంఘం ఊకే బాగా ఉంటుంది. వాళ్ళ అత్తద్ద వాళ్ళ నాయనద్ద నన్ను లేస్తే ఈ అమ్మకి అంత బాధ.
బంక పండ్లు
ఇవి కూడా మామూలుగా
మాకు అప్పుడు ఇవే బంక పండ్లు, నేరు పండ్లు, గోడంకాయలు. గోడంకాయలు ఎమ్నూరులో లేవు. చింతకాయలు మెయిన్. ఇంకా తినిన కాడ తింటుంటే చింతపండు చింతపండు తీసి అంగడికి అమ్మొచ్చేది.
కట్టుకుతాం
ఇంకా రూపాయిన్నర రెండు రూపాయలు ఇస్తుండ్రి.
అప్పుడు కదా
యాపకాయలు ఎరే పోతుంటే
పోతుంటున్నా
షేరు రెండు షేర్లు ఎరుకొచ్చామంటే గొప్ప. ఇంకా రూపాయిన్నర మూడు రూపాయలు ఇస్తుండ్రు ఒకరు.
ఎమ్నూరు పోయి అమ్ముకునే వాళ్ళు ఛార్జీకే పోతుంటాయి కదా.
యాలేదు ఈడే మా ఊర్లోనే కొనుక్కుంటుండ్రు.
ఏం
ఏమి ఇంత సడన్గా లేచి కూర్చుంటువా అని యాలి యాలేస్తావు లేవు ఇంకా ఎట్ల వల్ల అని ఉంటున్నాను అందరికీ.
ఏలే మీ పాప బూదిని గులిగిలు వేసుకుంది లేవదని అనకాశాలంటే బూదిని గులిగిలు వేసుకుంటే కొంచెం బాగా ఇట్లా వచ్చి కూర్చుంటాయి అంతే.
ఒరిజినల్ స్లాంగ్ బయట పడుతుంది. ట్యాబ్లెట్ ట్యాబ్లెట్ అనేది పక్కన ఇప్పుడు గులిగా అని మన సంగతి వచ్చి చేస్తుంది.
నానెప్పుడు ఎప్పుడు గులిగానే అంటాను.
అవునా?
మరి నువ్వు గులిగి తి ఇంకోటి తి గులిగిది తిందురా అనకాశాన్ని నిన్నంట గులిగిలు తింటే అని నేను అంటాను. నువ్వు గులిగి తినేది కాదులే మింగేదని నువ్వు అంటావు. ఏమో మా నాయన ఎట్లా అంటాడు, గులిగిలు తినండి జ్వరం వచ్చినప్పుడు గులిగిలు తింటివమ్మ గులిగిలు తింటివి అనుకోసం అదే అలవాటు పడేది నాకు కూడా. ఇంకా అయిపోయాగా ఇప్పుడు ఇంకా అవి నీలం పండ్లు ఇప్పుడు వస్తుంటాయి ఇంకా.
నీలం పండ్లు తినాలంటే గగనము, తినాలంటే చాలా ఇష్టంలే కానీ ఉసుకుసుకుంటా హోటల్ అవి ఆడాడంటే వేసి కింద పడేసి మళ్ళీ ఎత్తి తింటారు.
వచ్చింటాయి కదా. అవును. కింద చెట్టు మీద నుండి రాలింటాయి కదా. ఇంకా ఇప్పుడు వచ్చింటాయి ఎండాకాలం కదా, వచ్చింటాయి.
ఏమో ఇంకా నానే మెమరీ వెళ్ళాడు ఈ మధ్యన.
ఇలా బాగా ఇంకా దండి పంట ఉన్నప్పుడు మనకి వెళ్ళి మన ఊరికి వస్తారు చూడు గంపలలో పెట్టుకొని. ఇప్పుడు అమ్మూర్లో బండ్ల మీద వేసి పెట్టింటారు కదా.
అమ్మకి అన్నీ తెలుసు, వ్యాపారం చేసేది అమ్మ తలకాయ చెప్తుంది.
ఐరక ఐరక కడుపు కడుపుతో ఉన్నప్పుడు తినిబిద్ద అవుతుండే, ఇటుకొచ్చిన వాళ్ళతోనే కొనుక్కుంటుంటే ఉప్పు వేసుకొని తింటేనే బలి రుచి అవి నీలం పండ్లు.
ఉప్పుతోనే తినే పనికి వచ్చేది ఇక.
అయిపోయాయి కదా.
జామకాయలకు ఉప్పు వేసుకొని తినాలా <laughs> డాడీ?
అయినా చేతులు మళ్ళీ ఇప్పుతా చూసి ఏ తినే
ఇంతవరకు పాప జామకాయ తినలేదా? తిన్నా యా పండు తినలేదు ఇంతవరకు? అంజూరు పండు తినలేదా? తినేది తినలేదు కదా.
అవు అంజూరు పండు కివి
కివి పండు ఏ గోడకు తగులుతాడా?
అయిపోయా మరి.
ఏ ఉత్తుదిలే.
కాదు చూడుగా చెప్పేది నాయన అంచకారికి ఆ చేను కాడికి పోయి తెస్తాలా తిన్ను.
కిందికి దింపు ఫస్ట్ నన్ను అంటదాడు.